హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆలోవేరా అంటే కలబంద గురించి తెలుసుకుందాం. ఈ కలబందను సంస్కృతంలో కుమారి, గృహకర్ణి, గృహిణి, కర్గిణి, గృహపాల అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ప్రాచుర్యం పొందిన పేరు కుమారి. సరే, ఈ ఆలోవేరాను అంటే కలబందను కుమారి అని ఎందుకంటారంటే, అసలు కుమారి అంటే అర్థం ఏంటి? యువతి అని అర్థం. సో కుమారి అని పిలవడానికి కారణం ఏమిటంటే, ఇది చర్మాన్ని యవ్వనంగా, మృదువుగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా మహిళల ఆరోగ్యానికి ఇది ప్రత్యేకంగా ఉపయోగకరంగా ఉండడం వల్ల దీన్ని కుమారి అని పిలవడం జరిగింది. ఇప్పుడు ఈ కలబంద గురించి పురాతన గ్రంథాలలో కలబంద గురించి ఎటువంటి ప్రస్తావన ఉంది అంటే, చరక సంహిత, సుశ్రుత సంహిత, భావప్రకాశ, అష్టాంగ హృదయం వంటి పాత వైద్య గ్రంథాలలో కలబందను కుమారి పేరుతో విస్తృతంగా వివరించారు. ఇక ఈజిప్ట్ పురాతన వైద్య గ్రంథాల ఆధారంగా కలబందను ప్లాంట్ ఆఫ్ ఇమ్మార్టలిటీ అంటే అమరత్వ మొక్క అని పిలిచేవారంట. ఇక్కడ క్లియోపాత్ర వంటి రాణులు ఈ కలబందను సౌందర్య సాధనంగా వాడినట్లు చరిత్ర ఆధారాలు మనకు కనబడుతున్నాయి. అలాగే గ్రీకు వైద్యుడు డయోస్కోరైడ్స్ తన వైద్య గ్రంథంలో గాయాలను మాన్పడానికి, చర్మ వ్యాధులకు ప్రధాన ఔషధంగా దీన్ని పేర్కొన్నాడు. అలాగా ఈ ప్రాచీన కాలం నుంచి కూడా ఈ కలబంద మొక్క చాలా ప్రాచుర్యంలో ఉంది. ఇప్పుడు ఈ కలబంద మొక్కలో ఉన్నటువంటి ముఖ్యమైన పదార్థాల గురించి మనం చూద్దాం. పాలీసాకరైడ్స్, ఆలోయిన్, అమైనో ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఈ, సి, ఈ మరి ఎంజైములు, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు కూడా దీంట్లో కలిగి ఉన్నాయి. ఇప్పుడు కలబంద ప్రయోజనాలు పూర్తిగా చూద్దాం. చర్మం కోసం ఇది సన్ బర్న్స్ని తగ్గిస్తుంది. సన్ బర్న్స్ అంటే ఎండలో వెళ్ళినప్పుడు చర్మము కమిలినట్లుగా ఉంటుంది, అంటే డ్రై అయిపోయి ఉంటుంది. సో అటువంటి సన్ బర్న్స్లో ఇది చాలా ఉపయోగకారిగా ఉంటుంది. అలాగే చిన్న గాయాలను త్వరగా మాన్పిస్తుంది. దాంతోపాటు పొడి చర్మాన్ని తేమగా ఉంచుతుంది, మొటిమలు తగ్గిస్తుంది, వృద్ధాప్య లక్షణాలు తగ్గిస్తుంది. ఇక జుట్టు కోసము, తల చర్మం కోసము ఇది డాండ్రఫ్ను తగ్గిస్తుంది, జుట్టుకు మెత్తదనాన్ని ఇస్తుంది, మెరుపునిస్తుంది, జుట్టు రాలకుండా కాపాడుతుంది, స్కాల్ప్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ కోసం అజీర్ణం, గ్యాసు, ఆమ్లత్వాన్ని తగ్గిస్తుంది, మలబద్ధ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, పేగును శుద్ధి చేస్తుంది. ఇంకా రోగ నిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇక దేహంలో చెడు సూక్ష్మజీవులను తగ్గిస్తుంది. ఇక మహిళల ఆరోగ్యం, ఈ మహిళల ఆరోగ్యంలో హార్మోన్ల సంతులనం చేస్తుంది, పీరియడ్స్ సమస్యలను తగ్గిస్తుంది, రక్తహీనతను రక్తహీనతలో ఉపయోగపడుతుంది, చర్మము జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలు ఇందులో మెండుగా ఉన్నాయి. ఇంకా ఒకటి వైట్ డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్లో కూడా ఇది చాలా సహాయకారిగా ఉపయోగపడుతుంది. అలాగే వాపులు, నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్ కావచ్చు, కండరాల నొప్పి కావచ్చు, ఆ వాటిలో కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా డీటాక్స్ అంటే శరీరంలో ఉన్నటువంటి విష పదార్థాలను బయటికి పంపడంలో, అలాగే మెటబాలిజం మెరుగుపరిచి ఫ్యాట్ బర్నింగ్కి సహాయపడుతుంది. అలాగే పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. తద్వారా వెయిట్ లాస్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ ఈ కలమందను రెండు రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకటి లోపలికి తీసుకోవడం వలన, ఇంకొకటి బయట అప్లై చేసుకోవడం వలన. బయట అప్లై చేసుకోవడం అయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే లోపలికి తీసుకోవాలంటే కొంత పరిమితులు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు. అలాగే ఎక్కువ విరోచనాలు అవుతున్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోకూడదు, ఎందుకంటే ఇంకా ఎక్కువ విరోచనాలు అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే అలర్జీ ఉన్నవాళ్ళు, అంటే కొంతమందికి జలుబు సంబంధించి అలర్జీస్ ఉంటాయి కొంతమందికి, అలాంటి వాళ్ళు కూడా దీన్ని తీసుకోకూడదు. అలాగే డయాబెటీస్ రోగులు తీసుకోవాలనుకుంటే వాళ్ళు డాక్టర్ సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కలబంద జ్యూస్లో ఆ షుగర్ను షుగర్ లెవెల్స్ని తగ్గించేటువంటి గుణం ఉంది. సో ఇది షుగర్ లెవెల్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి సో ఇది తీసుకునేటప్పుడు షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండాలి, ప్లస్ డాక్టర్ సలహా కూడా తీసుకోవాలి. సో మోడీ కేర్ వారి ద్వారా సహజమైనటువంటి కలబంద జ్యూస్ మనకు లభిస్తుంది. ఈ వస్తువులు వాడుకోవడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే ఈ కలమంద జ్యూస్ను మీరు ఎప్పుడైనా వాడారా? సో మీ అనుభవాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.